నమస్తే అండి, నేను rajak. ఏబిఎన్ఆర్కే గారు టీడీపీ జనసేన పార్టీల్లో కుంపటెట్టే వరకు నిద్రపోయేటట్టు నాకైతే కనిపించట్లేదు. ఎందుకంటే మనం అందరం కూడా ఇటీవల సంఘటనలు చూస్తూనే ఉన్నాం. రాత్రి డిబేట్ చూసిన తర్వాత అసలు ఎందుకోసం ఇలా, దేనికోసం ఈ డిబేటు, ఏం సాధిస్తారు, ఎవరికి ఉపయోగం, ఏమి చివరాఖరికి ఏం ఏం పొందుదాం దీని నుంచి, అసలు రాత్రి డిబేట్ ఉద్దేశం ఏంటి నాకు అర్థం కాల. డిబేట్ చూసిన వెంకటకృష్ణ గారు డిబేట్ చేస్తున్నారు, అద్దంకి దయాకర్ గారిని జనసేన పార్టీ నుంచి, శివశంకర్ గారిని బీజేపీ పార్టీ నుంచి ఒకళ్ళని, టీడీపీ పార్టీ నుంచి జ్యోత్స్న గారిని తీసుకొచ్చారు. కరెక్టే. అసలు ఆ డిబేట్ ఉద్దేశం ఏంటి? చిరంజీవి గారిని బీజేపీ రా మన రాజ్యసభ మెంబర్గా పంపిస్తుందా? pawan kalyan గారు త్వరలో బీజేపీ పార్టీని టేక్ ఓవర్ చేసి దాంట్లో అధ్యక్షుడు అవుతారా? ఆ తర్వాత డి టీడీపీ జనసేన రెండు పార్టీలు మెర్జ్ అయిపోయి ఏకంగా టీడీపీ పార్టీకి వెన్నుపోటు పొడిచిద్దా? ఏం రాజకీయం ఇది? ఏమిది? ఎలాంటిది? ఏం మాట్లాడదాం అనుకుంటున్నారు? నాకు అర్థం కావట్లా. టీడీపీ పార్టీని జనసేన పార్టీ వెన్నుపోటు ఎందుకు పొడిచింది? దేనికోసం పొడవాలి? pawan kalyan గారు ఎంత గౌరవం ఇస్తున్నారు? అరే మొన్న రీసెంట్గా చూస్తే అసలుకి మీరు చూడండి, pawan kalyan గారు nara lokesh గారు డిప్యూటీ సీఎం అనే అంశాన్ని మహాసేన రాజేష్ తీసుకొచ్చినాడో లేదో పక్కన పెడితే దాన్ని నత్తికుందే ఈ ఛానల్లో కదా. ఏ రఘురామకృష్ణరాజు గారిని పిలిచారు, ఆయనకి సంబంధించి ఇంకొకళ్ళని పిలిచారు, ఆయనకి సంబంధించి అక్కడ అడుగుతారు. మీరే కదా చేసింది, మీ డిబేట్లోనే కదా. నేను టీవీ ఫైవ్ డిబేట్ జరిగింది దీనికి సంబంధించి ఆ స్థాయిలో, లేదు మిగిలిన టీవీ ఛానల్ టీవీ నైన్లో కావచ్చు, వి సిక్స్లో కావచ్చు, ఆ ఛానల్ ఈ ఛానల్ ఉన్న తెలుగు ఛానల్ అన్నింటిలో జరిగినాయి. లేదు, అంతకుముందు ఆ తొలి పలుకు చిలక పలుకులు, ఆ తొలి పలుకు చిలక పలుకుల్లోనే ఆ రోజు ఏమి chandrababu నాయుడు గారిని మించిపోతున్న pawan kalyan, ఇదే ఇదే ఇలాంటియే ఏమి chandrababu నాయుడు గారు చెప్పకుండానే pawan kalyan గారు కూడా మాట్లాడడం జరుగుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో రెచ్చిపోయిన pawan kalyan, సీఎం ఉన్నప్పటికీ కూడా pawan kalyan ఇండివిజువల్గా స్టేట్మెంట్స్ ఇస్తున్నాడని చెప్పేసి ఒక కథం. ఎందుకు ఇలా? ఆయన ఒక పార్టీ అధ్యక్షుడు, ఇచ్చుకుంటాడు. పదేళ్ల పాటు ప్రశాంతంగా ఉంచండి, రాష్ట్రాన్ని డెవలప్ చేయనియండి, నాకు ఐదు సంవత్సరాల పాటు అభివృద్ధి లేక జనం చచ్చిపోతున్నారు, ఆ డబ్బులు పంచినంత మాత్రం ఉపయోగం లేదని చెప్పేసి నెత్తి నోరు కొట్టుకొని జనం అంతా కూడా మాట్లాడుకుంటూ ఉంటే మధ్యలో ఈ డిబేట్లు ఏంటి, ఈ లోకం ఏంటి? మన మహాసేన రాజేష్ గారిని వాళ్ళని వీళ్ళని కూర్చోబెట్టి ఆ డిప్యూటీ సీఎం చేయాలి nara lokesh గారిని, అసలు ఎత్తుకుందే మీ ఛానల్ వేదికగా కదా. దాన్ని చివరిదాకా కవర్ చేయడానికి కోసం వైసీపీ వాళ్ళు ఎత్తుకున్నారని చెప్పేసి మొన్న డిబేట్లో ఆయన ఎవరో ఒక ఆయన పెద్ద ఆయన వైసీపీ టీడీపీ పార్టీ నుంచి వచ్చి ఆయన ఎంత ఎంత చక్కగా మాట్లాడినారు. టీజీ భరత్ గారు కూడా మాట్లాడితే chandrababu నాయుడు గారు ఎలా రియాక్ట్ అయినారు. టీడీపీ పార్టీ అధిష్టానం కూడా మొత్తానికి దీన్ని ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం అయితే చేసింది. ఎందుకు ఇలాగా, దేనికోసం, ఏం సాధిద్దామని రోజు ఏదో కుంపట, అటు జనసేన వాళ్ళకి ఇటు టీడీపీ వాళ్ళకి ఏం చిచ్చులు పెట్టుకొని సావాలి? నేను అసలు నిజం చెప్తా, గ్రౌండ్ రియాలిటీ మాట్లాడతా. మొన్న చిచ్చు పెట్టింది వైసీపీ వాళ్ళ, కాదు, nara lokesh గారు డిప్యూటీ సీఎం అవుతామంటే చేయాలంటే రియాక్ట్ అయింది ఎవరు? వెంటనే జనసేన పార్టీ క్యాడర్ రియాక్ట్ అయింది. వైసీపీ వాళ్ళు ఎక్కడ రియాక్ట్ అయినారు? వైసీపీ వాళ్ళు ఎప్పుడు రియాక్ట్ అయినారంటే pawan kalyan గారికి ఇక్కడ ఏదో తప్పు జరుగుతుందని జనసేన పార్టీ క్యాడర్ అంతా కూడా రెచ్చిపోతే సోషల్ మీడియాలో వాళ్ళ పవర్ని చూపిస్తే అప్పుడు ఇది వాళ్ళకి ఆయుధంగా దొరికి దాన్ని వాడుకునే ప్రయత్నం అయితే చేసినారు. అసలు దీన్ని సృష్టించింది ఎవరు? సృష్టికర్త ఎవరు? మన మహాసేన రాజేష్ కదా. మహాసేన రాజేష్ గారిని డిబేట్లోకి తీసుకున్నారు కదా, మాట్లాడించినారు కదా. అదే రోజు రఘురామకృష్ణంరాజు గారిని కూడా మాట్లాడించినారు కదా. అప్పుడు సిచ్యువేషన్ బట్టి ఆయన ఏదో చెప్పాలి కాబట్టి చెప్పినారు. నాకు తెలుసు ఆయన ఇంటెన్షన్. సరే, ఆయన పార్టీలో ఉన్నాడు కాబట్టి మాట్లాడాలి కాబట్టి మాట్లాడినాడు. ఎందుకు ఇలాగా? ఏమి సాధిస్తారు మీ ఛానల్లో ఇలాంటి డిబేట్లు నిర్వహించి? దావోస్ వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు ఆ చలిలో అంత కష్టపడతా ఉన్నారు. ఆయన చివరాఖరి మీరు గమనిస్తే కనుక పైన ఆ పెద్ద ఆయన వయసు డెబ్బై డెబ్బై ఏళ్ళ పైన ఉంటుంది. ఆ పెద్ద ఆయన మీరు చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉన్నారో. ఆయన జాకెట్ కూడా వేసుకోలేదు, సూట్ కూడా వేసుకోలేదు, సూటు బూట్ వేసుకోకుండా నార్మల్గా తిరుగుతున్నాడు. ఎక్కడ minus six minus nine degree centigrade టెంపరేచర్లో minus six గడ్డగట్టే చలి బయట బయటికి వెళ్తే మీరు చూడండి, అక్కడికి వెళ్ళినటువంటి అందరూ కూడా టీజీ భరత్ గారు కావచ్చు, అదేవిధంగా మన IT minister Nara Lokesh గారు కావచ్చు, అదేవిధంగా వెళ్ళిన మిగిలిన అందరూ కూడా సూటు బూట్లు వేసుకుని తిరుగుతూ ఉంటే మరి పెద్ద ఆయన ఏం లేదు. అది చెప్పండి. ఏది లాస్ట్ టైం ఎవరు వెళ్తే, ఎవరు మన గుడివాడ అమర్నాథ్ గారు వెళ్తే ఏది గుడ్డుకు సంబంధించి మాట్లాడిన టైంలో ఆ సంఘటన, ఆడికి వెళ్ళి చలి, విపరీతమైన చలి, we this is very lengthy question, వాటిని చూపించండి ప్రపంచానికి. మనకి ఎంఓఎస్ ఎంత చేస్తున్నారో చూపించండి, దాని మీద డిబేట్ నిర్వహించండి. చంద్రబాబు నాయుడు గారి విజన్ని తీసుకురండి. చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కృషికి గాను ఏకంగా నిన్న వెళ్ళి మైక్రోసాఫ్ట్ అధినేతతో, బిల్ గేట్స్తో మన మన నారా చంద్రబాబు నాయుడు గారు సమావేశం చేసినటువంటి ఆ గొప్ప చరిత్రను చూపించండి ప్రపంచానికి. మన తెలుగు వాళ్ళ ఘనతను చూపించండి. నాకు తెలిసి వెళ్ళినటువంటి ఏ సీఎంకి కూడా అంత రెస్పెక్ట్ ఉండదు. చంద్రబాబు నాయుడు గారికి అది ఉంది. అది మనం చూపించాల్సింది పోయి ఏదో చ మన చిరంజీవి గారిని రాజ్యసభకు పంపిస్తారంట, బీజేపీ పార్టీ pawan kalyan గారు ఏకమైపోతారట. సో అలాంటి సందర్భంలో టీడీపీ పార్టీలో ఒక చీలికని తీసుకొచ్చి దాంట్లో ఒక వెన్నుపోటు పొడుస్తారంట. ఇదేం రాజకీయం? శివశంకర్ గారు అంత క్లియర్గా చెప్తున్నారు కదా, మీరు కార్యకర్తల బాధను అర్థం చేసుకోరా? టీడీపీ పార్టీ జనసేన పార్టీ కార్యకర్తలు గ్రౌండ్ లెవెల్లో కలిసి ఉండడం మీకు ఇష్టం లేదా? నాకు అది అర్థం కావట్లేదు. నాకు రీసెంట్గా జరుగుతున్నటువంటి అంశాలు ఎస్ కరెక్టే, ఏబిఎన్లో కొన్ని కథనాలు స్పష్టంగా వస్తాయి, వాటిని నేను ఇష్టం ఇష్టపడతాను. ఎందుకంటే ఇసుకని ఇష్టం వచ్చి అడ్డగోలుకు తవ్వుకుంటున్నారు, మట్టి అడ్డగోలుకు తవ్వేస్తున్నారు, లేకపోతే కాంట్రాక్టర్ ముసుగులు అది చేస్తున్నారు ఇది చేస్తున్నారు అని చెప్పేసి తోటి సొంత టీడీపీ పార్టీ మీద వేసేసింది, వాళ్ళు ఎక్కుతారు. దాన్ని నేను యాక్సెప్ట్ చేసి ఇదేం రాత? ప్రశాంతమైన పొత్తు, ఒకరికొకరు మ్యూచువల్ రెస్పెక్టు, చంద్రబాబు నాయుడు గారికి pawan kalyan గారు ఇచ్చేటటువంటి గౌరవం ఏ స్థాయిలో ఇస్తున్నారు ఆయనకి గౌరవం. ఆ గౌరవాన్ని చూసైనా రాజకీయాలు మనం మాట్లాడుకోవచ్చు. ఎలక్షన్స్ ముందు కదా, ఒక సంవత్సరం ముందు స్టార్ట్ చేయండి ఈ దరిద్రం ఏదో. ఎగ్జాక్ట్గా నేనే చెప్తున్నా, రెండు వేల ఇరవై తొమ్మిది అది రెండు వేల ముప్పై నాలుగు ఎలక్షన్స్ కదా, ముప్పై మూడు నుంచి స్టార్ట్ చేయండి. రెండు వేల ముప్పై మూడు నుంచి చీ సారీ ఇది రెండు వేల ఇరవై ఐదు కదా, సో ఇరవై తొమ్మిది కదా ఎలక్షన్స్, ఇరవై ఎనిమిది నుంచి స్టార్ట్ చేయండి. రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి pawan kalyan బీజేపీతో కలిసిపోతున్నాడు, pawan kalyan టీడీపీ పార్టీకి వెన్నుపోటు పొడుస్తాడు, pawan kalyan నెక్స్ట్ ఎలక్షన్స్లో ముఖ్యమంత్రి అవ్వాలనుకుంటున్నాడు, pawan kalyan nara lokesh ని ఎదగనివ్వడు, pawan kalyan అది చేస్తాడు, pawan kalyan ఇది చేస్తాడు, pawan kalyan టీడీపీ నామరూపాలు లేకుండా చేస్తాడు. అప్పుడు పెట్టండి డిబేట్లు వరుస పెట్టి. అభివృద్ధి దిశలో ఏం దిక్కుమాలిన డిబేట్లు అండి. సో మాట్లాడుతున్న టీడీపీ పార్టీ కేడర్తో మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు కూడా నెత్తురు కొట్టుకుంటున్నటువంటి పరిస్థితి. ఏం డిబేట్లు స్వామి నీ నీ మీ ఛానల్ నుంచి? అరే పెద్ద ఆయన అక్కడికి వెళ్ళి దావోస్కి వెళ్ళి అన్ని లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్ తెచ్చే విధంగా బిల్ గేట్స్తో వాళ్ళతో వీళ్ళతో అందరితో మాట్లాడుతూ ఉంటే nara lokesh గారు ఏకంగా వాళ్ళకి సంబంధించి ట్రస్ట్లకు సంబంధించి కూడా ఇక్కడికి ఇన్వెస్ట్మెంట్ వాటి కోసం రమ్మని చెప్పేసి ఆహ్వానిస్తూ ఉంటే, ప్రముఖ సీఈఓలందరినీ కడు పిలుస్తూ ఉంటే, హైడ్రోజన్కి సంబంధించి కావచ్చు, పెట్రోలియంకి సంబంధించి కావచ్చు, మెజారిటీ సంస్థలన్నింటినీ కూడా ఆహ్వానిస్తూ ఉంటే అది చెప్పాల్సింది పోయి ఈ పనికిమాలిన డిబేట్లేంటి స్వామి? అర్థం కావట్లేదు ఎవరికి కూడా. ఏమి ఇది ఎలా అయిపోయింది, దేనికోసం? నిన్న మొన్నటి వరకు ఏమో డిప్యూటీ సీఎం nara lokesh గారిని డిప్యూటీ సీఎం చేసినట్టు చేయకపోయినా ఒకటే, ఆయనకున్నటువంటి మినిస్ట్రీస్ కావచ్చు, ఆయన చేస్తున్నటువంటి పని కావచ్చు, chandrababu నాయుడు దగ్గరే ఆయన కిందే కదా ఇప్పుడు nara lokesh గారు, నెక్స్ట్ ఇప్పుడు ఆయనే కదా ఆ పార్టీకి, ఆ పార్టీ నాయకత్వం మొత్తం కూడా ఆయన కంట్రోల్ ఉంది కదా. ఏమో ఈ కొత్త వింత పోకడలు కొత్త కోరికలు నాకైతే అర్థం కావట్లా. ఏదో టీడీపీ పార్టీ ప్రభావం తగ్గించేస్తున్నాడు, pawan kalyan గ్రాఫ్ విపరీతంగా పెరిగిపోతుంది. పెరగని ఏమవుతుంది? మిమ్మల్ని ఏం అంటలేదు కదా. ఇప్పుడు ఆయన మంచి పని చేస్తే ఆయన గ్రాఫ్ పెరుగుతుంది, ఆయన చెడ్డ పనులు చేస్తే గ్రాఫ్ పెరగదు. మీరు చూడండి, ఇదే పార్టీలు గెలిచినాయి కదా, ఒక nara lokesh గారు బయటకు కనిపిస్తున్నారు, ఒక టీజీ భరత్ గారు నిన్న మొన్నటి నుంచి బయటకు కనిపిస్తున్నారు, అదేవిధంగా మన నారా chandrababu నాయుడు గారు బయటకు కనిపిస్తున్నారు, మన అనిత అనిత గారు, మన వంగలపూడి అనిత గారు బయటకు కనిపిస్తున్నారు, pawan kalyan గారు కనిపిస్తున్నారు, నాదెండ్ల మనోహర్ గారు కనిపిస్తున్నారు, మన సినిమాటోగ్రఫీ మినిస్టర్, టూరిజం మినిస్టర్ మన కందుల దుర్గేష్ గారు కనిపిస్తున్నారు. మిగిలిన మినిస్టర్లు ఎక్కడ ఎక్కడ కనిపిస్తున్నారు? మన కేంద్ర మంత్రి మళ్ళీ పెమ్మసాని గారు కనిపిస్తున్నారు. ఎవరు కనిపిస్తున్నారు ఇంకా? మన ఎమ్మెల్యేలు అందరూ ఏమైపోయారు? మన మంత్రులు అంతా ఎక్కడున్నారు? ఎందుకు ఏం కనిపించట్లేదు బయటకు వాళ్ళు చేసే పనులు? గ్రౌండ్ లెవెల్ అసలు ఏం జరుగు, వాటికి సంబంధించి వార్తలు రాయండి. వాళ్ళు ఇంకా డే బై డే వాళ్ళ పనితనాన్ని పెంచుకుంటారు. ఏం దిక్కుమాల డిబేట్లు? చిరంజీవి అంట బీజేపీలోకి వెళ్తాడంట, ఆయన రాజ్యసభ మెంబర్ చేస్తారంట, pawan kalyan ఏమో బీజేపీ పార్టీలోకి మెర్జ్ చేసి అధ్యక్షుడు అయిపోతాడంట, తర్వాత టీడీపీ పార్టీలో ఉన్న నాయకులు లాగేసుకుంటారంట, వెన్నుపోటు పొడిచేస్తాడంట. ఏం డిబేట్లు? ఇదేం రోత? ఏం మాట్లాడుతాను అనుకుంటున్నారు? ఇంత పనికి మాలిన డిబేట్లు రీసెంట్ ఇటీవల కాలంలో నేను ఎక్కడ కూడా చూడట్లేదు. చెయ్యండి, మన మంచి చెప్పండి, మనం ఐదు నెలల్లో చేసినటువంటి వృద్ధిని చెప్పండి, ఆంధ్ర రాష్ట్రంలో పడినటువంటి రోడ్ల గురించి చెప్పండి, అభివృద్ధి గురించి చెప్పండి, ఇనాగ్రేట్ చేస్తున్నటువంటి కొత్త కొత్త పరిశ్రమల గురించి చెప్పండి. చాలా ఉంది సబ్జెక్టు. పనికి మళ్ళీ దావోస్ వెళ్ళి పెద్ద అంత కష్టపడతా ఉంటే దాన్ని వదిలేసి గాలికి చిరంజీవి వాడికి వెళ్ళిపోతుంది. మళ్ళీ చెప్తున్నా, రాజకీయాలు మాట్లాడంటే ఎలక్షన్ సంవత్సరం ముందు మాట్లాడండి. రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి రాజకీయాలు స్టార్ట్ చేయండి. pawan kalyan వెన్నుపోటు పొడుస్తాడు, ఆ పోటు పొడుస్తాడు, ఈ పో ఎన్ని పోట్లు పొడుస్తాడని చెప్పేసి అన్ని పోట్లు మాట్లాడేయండి.
వాల్యూ ఉంటుంది. ప్రశాంతంగా రాష్ట్రం రేజ్ అవుతూ ఉంటే దాన్ని కుప్పకూల్చే విధంగా రెండు పార్టీల కార్యకర్తల మధ్య చిచ్చులు పెట్టి వైసీపీ పార్టీ చేతిలో అస్త్రం పెట్టే విధంగా ఇదే రాత్రం నాకైతే అర్థం కానటువంటి పరిస్థితి. చూడాలి మరి ఇప్పటికైనా మార్పు వచ్చిద్దో రాదో.